విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు కాకినాడలో నూతనంగా ఏర్పాటు చేసిన స్కైలార్క్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ ఆదిత్య విద్యా సంస్థల అధినేత డాక్టర్ నల్లిమిల్లి శేషారెడ్డి అన్నారు. కాకినాడ ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద బుధవారం నూతనంగా ఏర్పాటు చేసిన స్కైలార్క్ కార్యాలయాన్ని శేషారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు విదేశీ విద్యను అభ్యసించే వారికి మెరుగైన విద్యను అందించాలని అన్నారు. విదేశీ విద్య వల్ల కలిగే ప్రయోజనాలు విద్యార్థులకు వివరించాలని సూచించారు. స్కైలార్క్ సంస్థ director, principal consultant doctor Satish Raj Kuchipudi మాట్లాడుతూ, తమ తండ్రి సుమారు 22 ఏళ్ల క్రితం విశాఖలో ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించి సుమారు 12,000 మంది విద్యార్థులను ప్రపంచ వ్యాప్తంగా ఉన్న అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాల్లో చేర్చి వారి ఉన్నత స్థితికి ఎంతో సహకరించారని అన్నారు. ఐఈఎల్టీఎస్, టోఫెల్, పీటీఈ, జీఆర్ఈ వంటి ప్రవేశ పరీక్షల కోచింగ్, యూనివర్సిటీ అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఎడ్యుకేషన్ లోన్లు, వీసా, వసతి, అలాగే పోస్ట్ డిపార్చర్ సపోర్ట్తో సహా ఎండ్ టు ఎండ్ సేవలను తామే అందిస్తున్నామని అన్నారు. విద్యార్థుల ప్రవర్తన విశ్లేషించి, అర్థం చేసుకుని, సలహా ఇచ్చి విద్యార్థులను ఉన్నత దశలో తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని అన్నారు. విదేశీ విద్యను అభ్యసించే వారికి తమ స్కైలార్క్ ద్వారా ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో CEO K Nagachandana, marketing manager Prasad, branch incharge Praveen, Revathi, Priyanka, Prithvi తదితరులు పాల్గొన్నారు.
అడిగాను.
ఇందాక మీరు చెప్పినప్పుడు నేను కూడా అబ్రాడ్లో ఉన్నాను చెప్పాల్సి.
ఓపెనింగ్ తీసాం కదా క్యాండిల్. వద్దు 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 సార్, పర్లేదు.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఓకే సార్, కూర్చోండి సార్.
సార్, సార్కి చెప్పండి.
కొట్టు. Okay sir.
మన కాకినాడ నగరంలో ఒక ముఖ్యమైన రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. ఎంచేతనంటే కాకినాడలో అనేక విద్యా సంస్థలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. కానీ మన విద్యార్థులు ఈరోజు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోతే వారి జీవితం సంపూర్ణంగా ఉండట్లేదనే అభిప్రాయం ఈవేళ కలుగుతూ ఉంది. అటువంటి సందర్భంలో మిత్రుడు సతీష్ గారు స్కైలార్క్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అంటే స్టడీస్ ఇన్ అబ్రాడ్ అని ఒక సంస్థను ప్రారంభించటం. కోర్స్ ఈ సంస్థ ఇక్కడ కాకినాడ కొత్త కావచ్చేమో, కానీ చాలా కాలం క్రితం విశాఖపట్నంలో స్టార్ట్ చేయడం జరిగింది. అనేక వందల వేల మంది విద్యార్థులను అబ్రాడ్కి పంపించడం జరిగింది. సో ఈవేళ చాలామంది విద్యార్థులు, చాలామంది తల్లిదండ్రులు కోరిక ఏంటంటే తమ పిల్లలు తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ డాలర్లు సంపాదించాలి, మేము కూడా విదేశాలు చూడాలనే కోరిక ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఉంది. వాళ్ళకి ఎకనామిక్ పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా ఈవేళ బ్యాంక్స్ కూడా చాలా బ్యాంక్స్ ముందుకు వస్తున్నాయి. వాళ్ళకి బ్యాంకు లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందుకంటే ముఖ్యమైన విశేషం అంటే ఈవేళ ఫారిన్ కంట్రీస్ చాలా కంట్రీస్లో అద్భుతమైనటువంటి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫీజుతో సమానంగా లేదా సగం ఫీజుతోటి వాళ్ళు వెళ్ళి చదువుకునే అవకాశం ఇవాళ ఫారిన్ ఎడ్యుకేషన్ వల్ల కలుగుతుంది. సో అదేవిధంగా విదేశీ విద్య ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా అనేక వందల మందికి ఫీజు వాళ్ళే భరిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే కేవలం ఫీజు ఈవేళ బ్యాంక్ లోన్ ఇస్తుంది కాబట్టి మిగిలినటువంటి లివింగ్ ఎక్స్పెన్సెస్ కూడా వారు అక్కడ పనిచేసుకుని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు $1500 ఖర్చు అయితే ఈ $1500 కంటే ఎక్కువగా వాళ్ళు అక్కడ పనిచేసుకునే దాని మీద సంపాదించుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ ఈ ఈ సమయంలో పరిస్థితి ఏంటంటే ఎరన్ వైల్ లెరన్, అంటే నేర్చుకునేటప్పుడే నువ్వు సంపాదించుకో అనేటువంటి సిస్టాన్ని ఈవేళ ఈ విద్యా సంస్థ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంస్థను ఇక్కడ కాకినాడలో ప్రారంభించేందుకు సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మిత్రుడు సతీష్ వారి యొక్క ఈ ఫ్యామిలీ అంతా కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆశిస్తూ ఆస్వాదిస్తూ అందరికీ నమస్కారాలు.
Okay sir. Okay sir.
Skylark overseas education సంస్థ స్థాపించి 22 సంవత్సరాలు అయిందండి. ఇది మా తండ్రి గారు లేట్ ప్రొఫెసర్ సాలమన్ రాజు గారు Andhra University English department head of the డిపార్ట్మెంట్గా చేసి కాలం చేశారు. ఆయన 2002 సంవత్సరంలో ఆయన రిటైర్మెంట్ తర్వాత స్థాపించిన సంస్థ ఇది. 2005 నుంచి మేము నాన్నగారికి తోడుగా ఏంటంటే ఈ 22 సంవత్సరాలు ఆయన జర్నీలో ముఖ్య భాగం అంతా కూడా నేను ఆయనతో కలిపి జర్నీ చేసి ఈ రోజుకి 12,000 మంది విద్యార్థుల భవిష్యత్తులో తీర్చిదిద్దడం జరిగింది. అయితే కాకినాడతో మాకు దగ్గర అనుభవం ఉంది. ఎందుకంటే మా తాతగారు వాళ్ళు, తర్వాత నెక్స్ట్ మా నాన్నగారు వాళ్ళు అంతా కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళే. ఇక్కడ చదువుకుని వైజాగ్లో సెటిల్ అయిన వాళ్ళు. అందుకని ఏంటంటే మాకు కాకినాడతో ఉన్న దగ్గర అనుబంధం కొద్దీ మా నాన్నగారు ఎప్పటి నుంచో అంటూ ఉండేవారు, కాకినాడలో ఖచ్చితంగా ఏంటంటే మన బ్రాంచ్ ఉండాలి, గోదావరి జిల్లాలో వాళ్ళకి ఖచ్చితంగా మన సేవలు అందించాలని చెప్పేసి ఆ సదుద్దేశంతో ఏంటంటే మేము కాకినాడలో మా బ్రాంచ్ 22 సంవత్సరాల తర్వాత స్థాపించడం జరిగింది. అయితే ఎంతోమంది విద్యార్థులు అర్హత ఉన్నప్పటికీ కూడా సరైన గైడెన్స్ లేక, సరైన అంటే ఎడ్యుకేషన్ లోన్స్ తర్వాత అదర్ గైడెన్స్ లేక ముందుకు వెళ్ళలేకపోయారు. అటువంటి వాళ్ళని అందరినీ కూడా మేము ఐడెంటిఫై చేసి మేము మొదటి నుంచి కూడా చివరిదాకా వాళ్ళకి అక్కడ చేరే వరకు కూడా మేము పూర్తి గైడెన్స్ అందిస్తాం. కాకినాడలో ఈ బ్రాంచ్ మాది ప్రప్రథమంగా అంటే వైజాగ్ బయట మా మొదటి బ్రాంచ్. శేషారెడ్డి గారు మా బ్రాంచ్ ఇలాగ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, 22 సంవత్సరాల తర్వాత మేము ఫస్ట్ బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం అనగానే ఆయన ఒప్పుకున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఆయన చేతుల మీదుగా మా బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేసినందుకు మేము చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా ఏంటంటే ఆయన ప్రముఖ విద్యావేత్త plus Aditya university chancellor, chairman of Aditya education institutions, అటువంటి విద్యావేత్త మా ఈ సంస్థను ప్రారంభించడానికి కొని ఆయన ఆశీస్సులు మాకు ఉండాలని, ప్లస్ కాకినాడ రీజన్లో, ఈస్ట్ గోదావరి రీజన్లో ఉన్న ప్రజలందరి ఆశీస్సులు మాకు ఉండాలని, ఖచ్చితంగా ఏంటంటే మేము స్కైలార్క్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ ద్వారా మా సేవలు ఖచ్చితంగా ఏంటంటే ఉన్నతమైన నాణ్యతలతో కూడిన విలువలతో కూడిన మేము సర్వీసెస్ని అందిస్తామనే ఉద్దేశంతో మేము తప్పకుండా అందరి ఆశీర్వాదాలు, అందరి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాం. Thank you.